తెలంగాణ పెన్షన్దారులకైతే ఒక గుడ్ న్యూస్ అనేది రావడం అంటూ జరిగిందండి. మీకు సంబంధించిన ఆ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకు కూడా అవుతున్నాయి. కొన్ని జిల్లాలకు లేటుగా కావచ్చు. అలాగే పోస్ట్ ఆఫీసులకు కూడా ఈ ఆసరా పెన్షన్లు కూడా ట్రాన్స్ఫర్ అయితే కావడం అంటూ జరిగిందండి. అయితే బ్యాంకులకు ముందుగానైతే ట్రాన్స్ఫర్ అయ్యినాయి, కానీ మీ అకౌంట్లకు మాత్రము ఏ సమయం అన్నా, ఈ రోజు అన్నా, లేకుంటే రేపన్నా, లేకుంటే ఎల్లుండన్నా, ఈ రెండు రెండు రోజులు రేపు ఎల్లుండి ఈ రెండు రోజులల్లా ఏ టైంలో అయినా మీ బ్యాంకుల అకౌంట్లోనైతే డబ్బులు అయితే పడతాయండి. ట్రాన్స్ఫర్ చేశారు. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటే ట్రాన్స్ఫర్ చేయడం అంటే బ్యాంకులకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి ట్రెజరీ నుంచి బ్యాంకులకు మాత్రమే ట్రాన్స్ఫర్ అయి అయినాయి. మీ అకౌంట్లకు రావాలంటే వాళ్ళు మళ్ళీ క్రెడిట్ చేయాల్సి ఉంటుంది బ్యాంకు వాళ్ళు. అది ఏ సమయమైనా పట్టవచ్చునండి. అది రేపన్నా ఎల్లుండన్నా ఖచ్చితంగా మీకు అమౌంట్ అనేది మీకు మీ అకౌంట్లోకి రావడం అంటూ జరుగుతుంది. అలాగే పోస్ట్ ఆఫీస్లో కూడా ఈ ఆగస్ట్ ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి లాస్ట్ వరకు ముప్పైవ తారీఖు వరకు కూడా కొన్ని ప్రాంతాలలో లేట్ కావచ్చు పోస్ట్ ఆఫీసుల ద్వారా, కొన్ని ప్రాంతాలలో తొందరగానే అయిపోతాయండి. రాష్ట్రంలో ఉన్న అన్ని పోస్ట్ ఆఫీసులకు కూడా ట్రాన్స్ఫర్ గవర్నమెంట్ అయితే చేసింది. ఇక పోతే మనకు సంబంధించి ఈ దీపావళి వచ్చే నెల దీపావళి వరకు అయితే మన తెలంగాణ రాష్ట్రం అయితే పెంపు చేసి ఇవ్వనున్నట్టుగానైతే అధిక మొత్తంలో వార్తలు అయితే రావడం అంటూ జరుగుతుందండి. ఈ దీపావళికి అందరికీ సంతోషకరంగా ఒకవేళ గవర్నమెంట్ అనుకున్నది అనుకున్నట్టుగా ఈ పెన్షన్లను పెంచి ఇస్తే అందరికీ సంతోషం అండి. మీ పెన్షన్దారులందరికీ ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్న ఒక ఆలోచన పరంగా మీరు ఎంత నర్వస్ అయిందో ఆ నర్వస్ అనేది మీకు పోతుందని నేను అనుకుంటున్నాను. కానీ గవర్నమెంట్ నుంచి అయితే సానుకూల స్పందనే ఉంటుంది, ఉన్నది కూడా. కానీ ఈ దీపావళి వరకు అయితే మీకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉన్నదో వికలాంగులకు సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలకు, అలాగే ఇతర పెన్షన్లు పన్ పదకొండు రకాల పెన్షన్లు ఈ రెండు వేల పదహారు నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలకు పెంచి ఇచ్చే ఆలోచన చేస్తున్నట్టుగానైతే అధిక మొత్తంలో ఇన్ఫర్మేషన్ ద్వారానైతే అందడం అంటూ జరుగుతుందండి. ఖచ్చితంగా దీపావళి వరకు ఈ దసరా దీపావళి మధ్యలో అలాగే ఈ ఎలక్షన్ల మూమెంటులో ఏ టైంలోనైనా కానీ ఒక ప్రకటన వచ్చి ఈ ఫలాని రోజు నుంచి ఇస్తామని తెలియజేసే విధంగానైతే గవర్నమెంట్ ఉన్నట్టుగా సానుకూల స్పందన అయితే ఉన్నదండి. కాకుంటే ఎలక్షన్ల ఇప్పుడు మనం మనకు సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంటే ఇప్పుడు మనం అందుకున్న పెన్షన్ ఏదైతే ఉన్నదో అది ఆగస్టు మళ్ళ ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్. ఆ ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ మనం ఆగస్టు అయిపోయింది, సెప్టెంబర్ నెలలో చివరాఖరి వరకు మనకు అందడం అంటూ జరుగుతుంది. అది గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకు సెప్టెంబర్ నెల పెన్షన్ రావాలంటే అక్టోబర్ లాస్ట్ వరకు పెన్షన్ అనేది రావాల్సి ఉంటుంది. అదే విధంగా ఇప్పుడు మనకు అక్టోబర్లో ఎన్నికలు జరిగితే ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు పెన్షన్ అనేది వస్తుందా అనేది కూడా మనకు ఒక విధంగానైతే ఉంటుంది. అయితే చూసుకుంటే ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ఈ పెన్షన్ అందుకునే విధంగానైతే ఉన్నట్టుగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డదనుకో, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించిన ఇప్పుడు ఎలక్షన్ కమిటీ అయితే ఒప్పుకోదు. ఈ పెన్షన్ విషయంలో ఇలా బ్యాంకుల్లో వేస్తాము, ఈ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక అయితే ఇవంటి నడువై. ఎందుకంటే ఎలక్షన్ కమిటీ ఒప్పుకోదు, ఇలా పెన్షన్ పెంచి ఇస్తున్నాము మేము అని మీ అకౌంట్లోకి జమ చేస్తున్నాము అని చెప్పి చేయడం అనేది అక్కడ ఎలక్షన్ కమిటీకి విరుద్ధంగానైతే ఉంటుందండి. అందుకే ఈ అక్టోబరు నెలలో లాస్ట్ వరకు అంటే ఇప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్ ఏ విధంగా ఉన్నది అంత తత్తర బిత్తర గాయగత్తర ఉన్నది. అది ఒక ఒక టైం అంటాళ్ళు టైం అంటాళ్ళు ఏది అర్థం కాకుండా ఉన్నది. ఈ పలానా టైము జీవో వస్తుంది, ఎలక్షను నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇప్పుడు ఏ ఏ తేదీ ఏ తేదీ మూడు రకాల మూడు రకాల ఎలక్షన్లే. ఒకటి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ జరగాలి, అలాగే జడ్పీటీసీ ఎంపీటీసీ రెండు ఎలక్షన్ జరగాలి. మొత్తం రెండు సార్లే ఉంటుంది అనుకుంటా. ఒకసారి సర్పంచ్ ఉంటుంది, జడ్పీటీసీ ఎంపీటీసీ ఉంటుంది. ఈ విధంగా ఏ తేదీ వరకు జరుగుతుందో దాన్ని అది మనం ఐడియా వేసుకోవడం కష్టమైపోతుంది. వాళ్ళ ఒక టైము విధానం అనేది అతి తొందరలోనే వస్తుంది. ఈ ప్రకటించే అవకాశం ఉన్నదండి తొందరలోనే. ఎలక్షన్ల మూమెంట్ కాబట్టి ఈ పెన్షన్ల విషయంలో ఒక మంచి క్లారిటీ బిగ్ అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనేది గవర్నమెంట్ నుంచి వచ్చే వార్త అయింది. ఓకే, thank you అండి. ఇక మీకు అందరికీ చెప్తున్నాను, ఈ ఆగస్టు నెల పెన్షన్ అయితే మనకు విడుదల ట్రాన్స్ఫర్ అయింది కానీ మన బ్యాంకులోకి పడలేదు. పడుడుతోటే మీకు వెంటనే మళ్ళా మీకు చెప్తాను. ఓకే, thank you అండి.